కోటలో కనీసం ఫైర్ ఇంజన్ పని చేయనప్పుడు ఎందుకు ఈ డిపార్ట్మెంట్ ఉంది? 1 అవర్ వచ్చి ఇంతవరకు మిషన్ స్టార్ట్ కాలే, ఒక చుక్క కొట్టే పరిస్థితి లేదు. అది అపార్ట్మెంట్ దాదాపు 40 కుటుంబాలు పైన ఉన్నాయి, పిల్లలు ఉన్నారు, చిన్నోళ్ళు పెద్దలు ఉన్నారు.
మొత్తం మునుగుతుంది ఇప్పుడు అది.
వాడు వచ్చి 1 అవర్ అవుతుంది, వన్ ఫైర్ ఇంజన్ ఇంతవరకు స్టార్ట్ చేయలేదు.
ఫోటో
మా నీళ్లు పెడితే వరకు నీళ్ళు మొత్తం కారిపోతున్నాయి. ఒక పైపు కరెక్ట్ లేదు, ఇంజన్ కరెక్ట్ లేదు, మోటార్ కరెక్ట్ లేదు, సిబ్బంది లేని వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓ జిల్లా హెడ్ క్వార్టర్లు ఈ మాత్రం లేకపోతే ఏం చేస్తారండి యంత్రాంగం అంతా కూడా?
అర్ధ గంట దాటిపోయింది.
అలా మొత్తం 1 బై 2 బై 3 4 అవుతుంది అక్కడ పైన.
పక్కన తాకుతే ఏం కావాలి ఇప్పుడు? పక్కకి తాకుతాయి.
1 అవర్ నుంచి ఫైర్ ఇంజన్ వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తుందా?
ఫైర్ ఇంజన్ పని చేస్తలేదు, అది పని చేయండి ఎందుకు సార్?
ఎందుకు తీసుకొచ్చాడు పని చేయండి?
బయట నుంచి రావాలంటే గంట పడుతుంది ఇప్పుడు.
దాని సిబ్బంది లేరు, నీళ్లు లేవు, మిషన్ పని చేస్తలేదు అక్కడ.
పక్క ఫ్లోర్ తాకితే ఏం కావాలి ఇప్పుడు? మొత్తం కాలిపోతే ఏం కావాలి? ఎవరు బాధ్యులు? సరే, కానీ పని చేయని ఉన్నదంటే గవర్నమెంట్ ఏమున్నది, ఏం సంగతి నాకు అర్థం కాదు.
అసలు డిపార్ట్మెంట్ పేరు ఎంత ఎవరైనా రావాలి మరి ఇక్కడికి ఫస్ట్ అసలు. అరే ప్రజల ఆస్తులకు రక్షణ లేనప్పుడు, ఫైర్ అయినప్పుడు వాళ్ళ డ్యూటీ ఏంటండి? వాడు ఏం చేయాలి?
మళ్ళీ జిల్లా ఇది,
నెలల తరబడి కూర్చొని జీతాలు తీసుకుంటారు ఈ దొంగ కొడుకులు.
హెడ్ క్వార్టర్ జిల్లా మహబూబాద్.
జిల్లా హెడ్ క్వార్టర్ లేని పరిస్థితి.
ఎందుకు అది పని చేస్తానే
కనీసం ఉండాలి కదా,
పట్ట
ఉంటా
ఉండాలి కదా.
ఫైర్ అయితే దిక్కులేదు.
రావాలా, పని చేయాలి ఎవరి కోసం?
ఇదే మధ్యరాత్రి ఫైర్ అయితే పరిస్థితి ఏంటిది? మధ్యరాత్రి ఫైర్ అయితే ఎంతమంది పిల్లలు చనిపోవాలి, ఎంతమంది ప్రజలు చనిపోవాలి?
జిల్లా లెవెల్ ఉండేప్పుడు ఎందుకు చేయరు?
పట్ట పగులు ఇలా దిక్కులే ఉంటుంది. ఓ జిల్లా హెడ్ క్వార్టర్ ఫైర్ డిపార్ట్మెంట్ ఇది ఫైర్ ఇంజన్ పనిచేయదు, అలా వాటర్ రాదు, అలా వాటర్ స్టాక్ ఉండదు, వాడికి ఏమైందో తెలుస్తలేదు వాడికి, దానికి మెకానిక్ ఉండడు. ఇప్పుడు ఇది పట్టబాబు గారు సరిపోయిందబ్బా, ఇది మధ్యరాత్రి అయితే ఇవాళ 40 కుటుంబాలు అవుటే కదా. వాడు వచ్చి ఇప్పుడు 1 అవర్ దాటింది, ఏం మిగిలిన వాడికి అక్కడ వచ్చి ఇప్పుడు
ఎందుకున్నట్టు ఫైర్ డిపార్ట్మెంట్ ఇక్కడ?
యాక్సిడెంట్ అయితేనే కదా మరి డిపార్ట్మెంట్కి వెళ్ళుకున్నది కదా.
ఫైర్ డిపార్ట్మెంట్ ఎందుకు పెట్టినట్టు మహబూబాబాద్లా?
నీకు ఇక్కడ దిక్కులేదు, మారుమూల ప్రాంతాలను మీరు ఏం చేస్తారు పోయి? జిల్లా హెడ్ క్వార్టర్ దగ్గర ఫైర్ని ఆపలేని పరిస్థితులు వాళ్ళు కదా.
పెట్టకడ 5 నిమిషాలు. జిల్లా హెడ్ క్వార్టర్లో
నీ ఫైర్ ఇంజన్ ఓవర్ అక్కడికేమన్నా
ఫైర్ ఇంజన్కి 500 మీటర్లు కూడా లేదు.
ఇద్దరు మనుషులు ఉన్నారు, ఒక డ్రైవర్ ఇంకో అసిస్టెంట్ ఉన్నాడు, ఇద్దరు మనుషులు ఉన్నారు ఏమంటే మళ్ళీ
ఫైర్ స్టేషన్కి 500 మీటర్లు లేదు,
పక్కనే ఇప్పుడు అంటే సముద్రం తలాపున పెట్టుకుని చేపట్టి
500 మీటర్లు లేదు.
ఇది సమ్మర్ అంటే ఎండాకాలం నీళ్ళు లేవంటానికి మన ట్యాంకులో నీళ్ళు లేవు అసలు.
వాడు అసలు అది అసలు ఆ మిషనే మొత్తం నడవట్లేదు. టోటల్ పట్టేసిందట. వాడు చేతులు ఎత్తేసి వచ్చిన డ్రైవర్ కానీ వచ్చిన వాళ్ళంతా కూడా మాకు సంబంధం లేదు సార్, వాళ్ళు ఇచ్చే మేము పట్టుకొస్తాం. రోజు మేము చూస్తాను మంచిగా నడుస్తుంది, ఇవాళ
కేంద్రంలోని కంకరబోర్డులో ప్రస్తుత జిల్లా అగ్నిమాపక కేంద్రానికి అత్యంత కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఈ అపార్ట్మెంట్లో దురదృష్టవశాత్తు ఈరోజు మరి అగ్ని ప్రమాదం జరిగింది. కాదు కారణాలు తెలియదు, సంబంధించిన అధికారులు ఇన్వెస్టిగేషన్ చేసిన చెప్తారు. కానీ అక్కడ అదృష్టవశాత్తు ఎవరు లేకపోవడం వల్ల ప్రాణ నష్టం జరిగింది తప్ప, అయితే ఇక్కడ దాదాపు 40 సంబంధించిన అపార్ట్మెంట్లకు సంబంధించిన ఉద్యోగస్తులు కుటుంబాలు నివసిస్తూ ఉన్నాయి. దాదాపు ఒక 150 200 మంది నివసిస్తూ ఉంటారు. అది ఫైర్ అయిన తర్వాత ఒక గంట, గంటన్నర అవుతా ఉన్నది. ఇంతవరకు ఫైర్ సంబంధించినటువంటి ఆ యొక్క వచ్చినటువంటి అగ్నిమాపక సంబంధించిన ఇంజన్ అనేటువంటిది పని చేయకుండా మొరాయించింది. ఆ ఆర్పడానికి, మంటలు ఆర్పేటువంటి ప్రయత్నాలు కూడా విఫలమైనవి. ఆ మంటలు కూడా వ్యాప్తి చెందుతూ ఉన్నాయి. జిల్లా హెడ్ క్వార్టర్లో ఇలాంటి దయనీయ పరిస్థితి ఉండటం చాలా శోచనీయం. ఎందుకంటే ఇక్కడ నుంచి ఇంకా మారుమూల ప్రాంతాలకు వెళ్ళటమే చాలా టైం. అలాంటిది జస్ట్ కూతవేటు దూరంలో అగ్నిమాపక కేంద్రం ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఇట్లా ఇంత ప్రమాదం జరిగితే అగ్నిమాపక సంబంధించినటువంటి ఆ జిల్లా అధికారులు కానీ, ఆ సంబంధించినటువంటి ఆ వాహనాలు కానీ, ఆ నీళ్లు తీసుకొచ్చేటువంటి అవన్నీ కూడా మొత్తం పని చేయకపోవడంతో, మొరాయించడంతో ఇవాళ ప్రమాదం ఇంకా ఆస్తి నష్టం జరిగే పరిస్థితి వస్తూ ఉంది. మొత్తం చుట్టుపక్కల ఉన్నటువంటి అపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా పరిసర వాళ్ళు వచ్చి అప్రమత్తం కావడంతో కొంత ప్రాణ నష్టం తప్పిపోయింది. కానీ ఇలా మొత్తము ఇక్కడ నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు అవపడుతుంది. ఇంత జిల్లా హెడ్ క్వార్టర్లోనే ఈ దుస్థితి ఉండటం అనేది శోచనీయం. ఒకటికి రెండు వాహనాలను అందుబాటులో ఉంచాల్సింది పోయి ఉన్నటువంటి వాహనం కూడా అది రిపేర్కి వచ్చింది, పనికిరాంది, అక్కడ మూలకు పడేసి పట్టుకొచ్చి ఏదో ఇక్కడ నడిపించేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇది చాలా తీవ్రమైన క్షమించరానటువంటి నిర్లక్ష్యం. అగ్నిమాపక సంబంధించిన అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. ఎప్పటికీ అందుబాటులో పడ్డ వెహికల్స్ ఉంచి ఇలాంటి ప్రమాదాలు దురదృష్టవశాత్తు జరిగినప్పుడు చేయవలసినటువంటి సహాయక చర్యలు అనేటువంటి యుద్ధ ప్రాతిపదికన సకాలంలో చేయాలి. ఎప్పుడో చేయి దాటిపోయిన తర్వాత వచ్చి మేము ఉన్నాం అనేటువంటి పద్ధతి లోపల వ్యవహరించడం అనేటువంటిది చాలా దురదృష్టం. ఈ యొక్క అపార్ట్మెంట్ల యొక్క యజమానులు కానీ ఆ కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళన చేస్తారు. ఇంత నిర్లక్ష్యం ఉండటం అనేటువంటిది ఎందుకు ఇట్లా చేస్తా ఉన్నారు అనేటువంటి వీళ్ళు ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఆందోళన కూడా కొనసాగుతుంది. ఇప్పటికైనా కూడా జిల్లా యంత్రాంగం కూడా స్పందించి ఇలాంటి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి అగ్నిమాపక సంబంధించిన అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఇలా ఈ కుటుంబానికి సంబంధించిన కానీ ఈ అపార్ట్మెంట్ కానీ చేస్తాం.
అన్న వాళ్ళ డీటెయిల్స్.